మహేశ్వరం మండల కేంద్రంలోని తెలంగాణ సాయుధ పోరాట తొలి అమరుడు దొడ్డి కొమరయ్య విగ్రహావిష్కరణ చేశారు మాజీ మంత్రివర్యులు మహేశ్వరం నియోజకవర్గ ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి. ఈ సందర్భంగా సబితా ఇంద్రారెడ్డి మాట్లాడుతూ దొడ్డి కొమరయ్య పోరాటము యావత్ తెలంగాణ ప్రజలు మరువలేనిదని, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ దొడ్డి కొమరయ్య జయంతి వర్ధంతి కార్యక్రమాలు అధికారిక లాంఛనాలతో జరిపారని గుర్తు చేశారు.
ఈరోజు దొడ్డి కొమరయ్య మండల నాయకులకు పేరు పేరున నమస్సుమాంజలు తెలుపుకుంటున్నాము కుల బాంధవుల తరఫున.
ఇంకా గొంతు కాసుకుంటూనే పోదాం, గొంతు అడవులలో తిరుగుకుంటూ ఉంటాం. ఎప్పుడు ముందుకోసం ప్రతి వేరే కులాలలో దాంట్లో చూడండి, ఒక చిన్న అబ్బాయి వచ్చేసి గట్టిగా మాట్లాడదాం చేయని చెప్పడానికే లేదు మనకు. జై కుర్మా! ఇంకా అనాలన్నా గట్టిగా అన్న, జై కుర్మా!
కొమరయ్య గారి ఆశయాలను తెలంగాణ సాయుధ పోరాట తొలి అమరుడు దొడ్డి కొమరయ్య, అమర హే దొడ్డి కొమరయ్య, జోహార్లు దొడ్డి కొమరయ్య గారికి. సాధిస్తాం.
మహేశ్వరం హెడ్ క్వార్టర్లో అంటే నియోజకవర్గం హెడ్ క్వార్టర్లో దొడ్డి కొమరన్న విగ్రహం పెట్టుకోవడం సంతోషం. ఈ కార్యక్రమానికి ముందుండి నడిపించిన వాళ్ళ అధ్యక్షుడు మిద్దింటి యాదయ్య గారితో పాటు ఆ కమిటీ మెంబర్స్ అందరికీ, విగ్రహాన్ని దాత మొత్తం ఖర్చు పెట్టి ఈరోజు విగ్రహాన్ని ఏర్పాటు చేసిన మా కిష్టయ్య పోల్కంపల్లి పోల్కం కిష్టయ్య గారికి, ఇంటి పేరు పోల్కం కిష్టయ్య గారికి, పోల్కం కిష్టయ్య గారికి వాళ్ళ ఫ్యామిలీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే తన సొంత డబ్బులతో ఓ 2 లక్షలు ఖర్చు పెట్టి ఈ విగ్రహాన్ని ఆవిష్కరించి భావితరాలకు ఆదర్శంగా నిలిచిన కిష్టయ్య కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషం. ఈరోజు మా సోదరులందరూ కూడా, కుటుంబ సోదరులందరూ కూడా, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్ని వర్గాలకు సంబంధించిన పెద్దలందరినీ కూడా పూర్వకాలంలో సమాజం కోసము లేకపోతే కుటుంబం కోసమో భుక్తి కోసమో భూమి కోసమో పోరాటాలు చేసి అసూలు బాసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరినీ, అలాంటి అమరులందరినీ కూడా ఈరోజు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉందని తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఒక్కొక్క వర్గానికి సంబంధించిన, ఒక్కొక్క కులానికి సంబంధించిన ఆ రోజు ప్రజల కోసం ప్రాణత్యాగాలు చేసిన వాళ్ళందరినీ గుర్తించి ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో గౌరవించుకోవడం జరుగుతూ ఉంది. అట్లే దొడ్డి కొమరన్న ఉత్సవాలను కూడా అధికారికంగా నిర్వహించమని కేసీఆర్ గారి ఆదేశంతో అధికారికంగా నిర్వహించడం, అదేకాక ఈ కమ్యూనిటీకి సంబంధించి, కులానికి సంబంధించి ప్రతి కులానికి హైదరాబాద్ సిటీలో వాళ్ళకు ఒక వేదిక ఉండాలి, వాళ్ళకు ఒక కమ్యూనిటీ హాల్ ఉండాలి. ఎవరైనా హైదరాబాద్ వస్తే మా పెద్దలు ఇక్కడ ఉంటారు, మేము కలవచ్చు అనే ఆలోచనతో ఒక వేదిక ఏర్పాటు చేయాలని ప్రతి కులానికి కూడా కోకాపేట లాంటి ఏరియాలలో 5-5 ఎకరాల స్థలాన్ని ఇస్తూ, 2 ఎకరాల స్థలాన్ని ఇస్తూ, 10 కోట్లు 5 కోట్లు ఆ కమ్యూనిటీ హాల్కి ఇస్తూ ప్రతి ఒక్కరికి కూడా ఒక షెల్టర్ ఉండాలి, హైదరాబాద్ వస్తే మా కుల పెద్దలు ఇక్కడ కలుస్తారు అనే ఆలోచన ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు కోకాపేట లాంటి ఏరియాలలో పెద్ద బిల్డింగ్ కట్టించున్నారు గౌరవ ముఖ్యమంత్రి గారి సంక్షేమ సంఘానికి బిల్డింగ్ లాగా. వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే కేసీఆర్ గారు ఏ పని చేసినా ఒక విజన్తో చేశారు, భవిష్యత్ తరాలకు ఉపయోగపడేటట్టు చేశారు, భవిష్యత్ తరాలు గుర్తు పెట్టుకునేటట్టు చేశారు. దాంట్లో భాగంగానే ఈ కుల సంఘాలకు అందరికీ కూడా అన్ని కమ్యూనిటీకి సంబంధించిన స్థలాలు అలాట్ చేయడం అనేది, కమ్యూనిటీ హాల్స్ కట్టడం అనేది చాలా గొప్ప విషయం. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అట్లాగే మా సోదరులకు అందరికీ కూడా ఈ మహేశ్వరంలో ఏర్పాటు చేసినందుకు ఈ ప్రాంతం శాసనసభ్యురాలుగా వారందరికీ అభినందిస్తూ, తప్పకుండా ప్రభుత్వం నుండి రావాల్సిన ప్రతి ఒక్కటి కూడా హక్కుగా మీకు వచ్చేటట్టు చేయడానికి తప్పకుండా ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రశ్నిస్తే తప్పనే లెవెల్లో ఈరోజు కేసులు పెడతా ఉన్నారు. ఈరోజు అయితే ఇద్దరు శాసనసభ్యుల మీద, కోవ లక్ష్మి గారు కానీ కౌశిక్ రెడ్డి గారి మీద కేసులు ఏదైతే పెట్టినారో, ప్రజా సమస్యల మీద గలమెత్తి ప్రభుత్వాన్ని నిలదీయడం అనేది ఈనాడు కాదు, ఆ రోజు దొడ్డి కొమరన్న నుండి వచ్చినది. ఆ రోజు కొమరన్న కూడా అలాగే ప్రశ్నించున్నారు, ఆ రోజున పాలకులని ప్రజల పక్షాన్ని ప్రశ్నించున్నారు. ఈ రోజు కూడా శాసనసభ్యులుగా, ప్రతిపక్ష శాసనసభ్యులుగా ప్రభుత్వాన్ని ప్రజల పక్షాన నిలదీస్తూ ఉంటాం. దాన్ని తప్పుగా భావించి ప్రభుత్వం ఏదైతే కేసులు పెడతా ఉన్నారో ఇంతకన్నా దౌర్భాగ్యం లేదు. ఇదేనా ప్రజాపాలన అని ముఖ్యమంత్రి గారిని సూటిగా ప్రశ్నిస్తూ, ప్రజల సమస్యల పట్ల స్పందించడం కానీ, ప్రజల సమస్యల పట్ల పోరాటం చేసే రైట్ ప్రతి శాసనసభ్యుడికి ఉంటుంది. దానిలో ప్రతిపక్షంలో ఉన్న మాకు ఇంకా ఎక్కువగా ఉంటుంది. దాన్ని సద్విమర్శగా తీసుకొని ప్రజలకు మేలు చేసే ప్రయత్నమే చేయాలి కానీ కేసులు పెట్టి భయపెట్టిస్తామన్న నానుడి పక్కన పెట్టి ఇప్పటికైనా ఇద్దరు శాసనసభ్యుల మీద పెట్టిన కేసులను విత్డ్రా చేసుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను.
సబితా ఇంద్రారెడ్డి గారు.